సీనియర్ స్టార్ హీరోలలో ఒకరైనటువంటి బాలకృష్ణ ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఈ మూవీకి మేకర్స్ టైటిల్ను ఫిక్స్ చేయకపోవడంతో ఈ మూవీ బాలయ్య కెరియర్లో 109 మూవీగా రూపొందుతున్న నేపథ్యంలో ఈ సినిమా యొక్క చిత్రీకరణను Nbk 109 అనే వర్కింగ్ టైటిల్తో మూవీ బృందం పూర్తి చేస్తూ వస్తుంది. ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత సూర్యదేవర నాగవంశి నిర్మిస్తున్నాడు. ఇప్పటికే ఈ మూవీ నుండి 2 గ్లిమ్స్ వీడియోలను విడుదల చేసిన ఈ మూవీ టీం మూవీ టైటిల్ను కానీ ఈ సినిమా విడుదల తేదీని కానీ ప్రకటించలేదు. దాంతో ఈ సినిమా టైటిల్పై మాత్రమే కాకుండా ఈ మూవీ విడుదలపై కూడా అనేక వార్తలు వస్తున్నాయి. కాకపోతే చాలా రోజుల నుండి కూడా ఈ మూవీని డిసెంబర్ నెలలో విడుదల చేసే ఆలోచనలో మూవీ బృందం ఉన్నట్లు మాత్రం ఎక్కువ వార్తలు వస్తున్నాయి. ఇకపోతే ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ఈ మూవీకి సంబంధించిన అన్ని పనులను డిసెంబర్ నెల వరకు పూర్తి చేసి ఈ మూవీని డిసెంబర్ 20వ తేదీన విడుదల చేసే ఆలోచనలో మూవీ బృందం ఉన్నట్లు తెలుస్తుంది. ఇకపోతే కొంతకాలం క్రితం బాలకృష్ణ హీరోగా రూపొందిన అఖండ మూవీని కూడా డిసెంబర్ నెలలో విడుదల చేశారు. ఆ మూవీ కంటే ముందు వరుస అపజయాలతో ఉన్న బాలకృష్ణ ఈ మూవీతో అద్భుతమైన విజయాన్ని అందుకొని ఫుల్ ఫామ్లోకి వచ్చాడు. ఇక బాలకృష్ణ హీరోగా రూపొందుతున్న Nbk 109 మూవీని కూడా డిసెంబర్ నెలలో విడుదల చేసే ఆలోచనలో మూవీ బృందం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి.